శృంగవరపుకోట మిగిలి ఉన్న జిందాల్ భూ బాధితులకు 15 రోజుల్లోగా చెల్లిస్తాం. శృంగవరపుకోట మండలం జిందాల్ కంపెనీ ప్రాంతంలో జరుగుతున్న శిబిరాన్ని సందర్శించిన టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి డి.సి.ఎం.ఎస్ చైర్మన్ గొంప కృష్ణ మాట్లాడుతూ కంపెనీలు రాకున్నా ఎవరైనా అడ్డుకుంటే ఉపేక్షించేది లేదని, అభివృద్ధి అడ్డు తగలకూడదని కోరారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అభివృద్ధికి ముందు ఉంటుందని, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అని, యువత ఉద్యోగ కల్పనలో ముందు ఉంటారని తెలిపారు. రైతులు ఎవరైనా ఎటువంటి డబ్బులు బకాయిలు ఉన్నా ఎమ్మెల్యేకి గానీ నాకు గానీ తెలియపరిస్తే 15 రోజుల్లో బకాయిలను చెల్లించేటట్టు చేస్తామని హామీ ఇచ్చారు.
తెప్పించండి చైర్లు. అదే జనాల కోసం.
ఏం మాట్లాడతారు కదా.
అందరూ వెనకొచ్చండి, వెనకొచ్చండి.
కాదు, జిందాలు కాకపోతే నందాలు వస్తారు, ఇంకొకరు వస్తారు, మాకు అనవసరం. మాకు ఇక్కడ అభివృద్ధి కావాలి. ఎవరైతే అభివృద్ధికి ముందుకు వస్తారో వాళ్ళకి సహకరించడానికి ప్రభుత్వాలు అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీ అందరినీ కోరుకున్నది ఒకటే, దయచేసి ఈ అభివృద్ధిని అడ్డుకోవద్దు, మిమ్మల్ని ప్రజల్ని తప్పుదోవ పట్టించొద్దు, ప్రజలను మభ్యపెట్టొద్దు. నిరుపయోగంగా ఉన్న ఈ భూముల్ని అభివృద్ధి చేసి ఈ ప్రాంతం డెవలప్ చేయడానికి మీరు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. అడ్డుకోవద్దు. మేము ఎప్పుడు కూడా రైతుల పక్షానే ఉన్నాము. రైతు కుటుంబం గురించి నాకంటే మీకు మీరు వ్యవసాయం చేసింది లేదు, చచ్చింది లేదు. ఈ రోజుకి మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు, రైతు కష్టాలు ఏంటో నాకు తెలుసు. కాబట్టి ఈ నియోజకవర్గంకి వచ్చిన తర్వాత మొట్టమొదటి చేసిన ప్రోగ్రామ్స్ అన్ని రైతులతో మొదలెట్టాం. మీరు రైతులకి కష్టాలని ఎవరో చెప్తే విన్నారు, నేను రైతు కష్టాలను దగ్గరగా చూసిన వాడిని, నాకు తెలుసు. కాబట్టి మీరు కళ్ళబొల్లి మాటలు కబుర్లు చెప్పి జనాల్ని మభ్యపెట్టి జనాలను మోసం చేసి మీరు చేస్తున్నారో గత గవర్నమెంట్లో ఉన్నోలే వైసీపీ నాయకులు గత గవర్నమెంట్లో జీవో ఇచ్చినప్పుడు నోరు మెదపలేదు. తర్వాత జరిగే పరిణామాలు అభివృద్ధి చెందుతుందని చెప్పి ఆ రోజు ప్రత్యక్షంగా మీరు ఫేస్బుక్లో చూస్తే ఎస్కోట్లో ఎంఎస్ఎంఈ పార్కులో 20,000 ఉద్యోగాల కల్పన జరుగుతుందని బొత్స ఝాన్సీ గారు ఎంపీగా నుంచున్నప్పుడు అడ్వర్టైజ్ చేసుకున్నారు. వాళ్ళందరూ ఆ రోజు జీవో వచ్చినప్పుడు కానీ అడ్వర్టైజ్ చేసినప్పుడు కానీ మరి వీళ్ళంతా ఏమయ్యారు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు ఎందుకు వ్యతిరేకించలేదు? ఆ రోజు వ్యతిరేకించాలి కదా. మీ గవర్నమెంట్ మీరే ఉన్నారు, గవర్నమెంట్లో మీరే ఉన్నారు, ఇది కాదు అని మీరు ఆ రోజు వ్యతిరేకించాలి కదా. లేదు, మీకు రైతుల పక్షాన్ని నిలబడాలనుకుంటే ఆ రోజు పేమెంట్ చేసి ప్రాసెస్ చేయించాలి. మీరు అవన్నీ చేయించలేదు కదా. మరి ఈ రోజు వచ్చి ఇక్కడ అన్ని ఇప్పుడు జీవో వచ్చిన తర్వాత అన్ని పర్మిషన్స్ తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఫ్యాక్టరీ ఎంఎస్ఎంఈ పార్క్ స్టార్ట్ అవుతుంది, డెవలప్మెంట్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఈరోజు అది అడ్డుకోవడం వల్ల నిజంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందడం మీకు ఇష్టం లేదు, తప్పితే వేరే ఏం లేదు. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే ఇక్కడ 10 నుంచి 15 వేలు లేదా 20,000 మంది యువతలు ఉపాధి అవకాశాలు పొందితే వాళ్ళు ఆర్థికంగా బలపడితే రేపు మీ మాట వినరు.
వాళ్ళని ఎప్పుడూ కూడా పేదరికంలో నుంచితేనే మన మాట వింటారన్నది నైజం, మీ నైజం. దానికి మించి వేరే ఏం లేదు. చాలా అభివృద్ధి జరుగుతుంది. అలాంటిది 20,000 ఉద్యోగాలంటే ఈ ప్రాంత స్వరూపం పూర్తిగా మారుతుంది. మీరు అభివృద్ధిలో మాతో పాటు ప్రయాణించండి. మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే చెప్పండి. ఖచ్చితంగా మీరు ఏదైనా సరే ఈ పలానా ప్రాంతంలో ఇది చేస్తే ఇంకా కొంతమందికి అవకాశాలు వస్తాయి, మనం చెయ్యాలంటే గవర్నమెంట్ దృష్టికి మీరు మేము అందరం కలిసి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్దాం. ఈ గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ 20 లక్షల ఉద్యోగాల కల్పన చేయకపోతే రేపు అభివృద్ధి జరగదు. అందుకనే విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో కూడా టీసీఎస్, సిటిఎస్, గూగుల్ లాంటి అదానీ డేటా సెంటర్ లాంటి కంపెనీలు తీసుకొస్తున్నారు. నెక్స్ట్ సంవత్సరం లోపు విశాఖపట్నంలో 40 నుంచి 50 వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తున్నాయి. 40 నుంచి 50 వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వస్తే హైదరాబాద్ ఈరోజు ఎందుకు అంత బాగా అభివృద్ధి చెందింది? కారణం ఉపాధి అవకాశాలు. కానీ అభివృద్ధిని అడ్డుకుంటే ఈ ప్రభుత్వం ఊరుకోదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరికిన ప్రసక్తే లేదు. మా ప్రధాన ఉద్దేశం సూపర్ 6లో భాగంగా 6 లక్షలు 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తామని చెప్పాం. 20 లక్షల ఉద్యోగాలు ఎక్కడ కల్పన చేయాలి? ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో, నియోజకవర్గాల్లో అభివృద్ధి చేయాలి. ఈ మధ్యకాలంలో చూస్తే ప్రతి నియోజకవర్గానికి 1-2 ఎంఎస్ఎంఈ పార్కులు ఇచ్చారు ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు. మొన్నే కొత్త వలసలో మనకు ఎస్కోట్ నియోజకవర్గం సంబంధించి కొత్త వలసలో ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటు చేయడం జరిగింది. గజపతి నగర్ నియోజకవర్గంలో మారుమూల ప్రాంతాల్లో 2 ఎంఎస్ఎంఈ పార్కులు ఓపెన్ చేయడం జరిగింది. మేము ఏదైతే మాట ఇచ్చామో ఈ ప్రభుత్వం ఆ మాటకి కట్టుబడి ఉంది. ఉద్యోగాల కల్పన మాత్రమే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలదు. ఇక్కడ 20,000 మంది ఉపాధి పొందితే, వాళ్ళ కుటుంబాలు ఉపాధి పొందితే ఇండైరెక్ట్గా ఎంతమంది ఎన్ని కుటుంబాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బడవర ప్రాంతంలో ఎంఎస్ఎంఈ పార్క్ డెవలప్మెంట్కి జిందాల్ సహకారంతో ప్రభుత్వం మరియు జిందాల్ కంబైన్డ్గా ఎంఎస్ఎంఈ పార్క్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి ప్రణాళిక రచించడం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళంతా కూడా కన్స్ట్రక్షన్కి అన్నిటికీ పర్మిషన్స్ తెచ్చుకొని అన్ని రెడీ చేసిన టైంలో స్థానికంగా కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ప్రజాప్రతినిధులు దీన్ని అడ్డుకోవడం జరుగుతుంది. దయచేసి మీ అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు మాతో పాటు సహకరించండి. మేము ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా రైతుల పక్షానే ఉంటుంది. రైతులకి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనా పైసాతో సహా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నాం. నిజంగా మీరు ఎలిజిబిలిటీ ఉంటే ఎమ్మెల్యే గారిని కానీ, నన్ను కానీ, లేదా ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, లేదా కలెక్టర్ ఆఫీసులో కానీ సంప్రదించండి. అంతేగాని ఈ ప్రాంతం ఎప్పుడో గత గవర్నమెంట్ టైంలో జీవో వచ్చింది, మేము అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ ఎంఎస్ఎంఈ పార్క్ వస్తే 15,000 నుంచి 20,000 డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. దాని ద్వారా ఈ ప్రాంతం చాలా అభివృద్ధి జరుగుతుంది. మీరు మీ సొంత ఎజెండాలతోటి లేకపోతే ఇంకో కారణాలతోటి మీరు ఈ డెవలప్మెంట్ కానీ అడ్డుకుంటే ఈ ప్రాంతానికి అన్యాయం చేసిన వారు అవుతారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి మీరు అభివృద్ధి కోసం మీ దగ్గర సూచనలు సలహాలు ఉంటే చెప్పండి, మేము స్వీకరించి ఖచ్చితంగా మీతో పాటు మీ సూచనలు సలహాలు స్వీకరించి మంచివైతే ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డెవలప్మెంట్ అడ్డుకుంటే మాత్రం గవర్నమెంట్ ఊరుకునేది లేదు. మీ ఫార్మర్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే మీరు కళ్ళబల్లి మాటలు నమ్మొద్దు. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరినీ మమ్మల్ని సంప్రదించండి. మీ పేమెంట్స్ అన్నీ క్లియర్ చేసి, అన్నీ క్లియర్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇంకా ఏదైనా ఉంటే కూడా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాం. కానీ మీరు మాత్రం ఇక్కడ రప్చర్ చేసి ఈ అభివృద్ధిని అడ్డుకుంటే మాత్రం ఈ ప్రాంతానికి అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీరు అభివృద్ధికి సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.